Hey guys, welcome to A B Productions. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసేయండి అండ్ బెల్ ఐకాన్ మాత్రం ట్యాప్ చేయడం మర్చిపోకండి. సో that నేను ఏదైనా వీడియోస్ పోస్ట్ చేస్తే అవి ఫస్ట్ మీకే నోటిఫై అవుతాయి. ఈరోజు స్పెషల్ ఏంటంటే బీరకాయ తొక్కు చట్నీ. నేనైతే మోర్ దాన్ హాఫ్ కేజీ బీరకాయలకు ఉన్న స్కిన్ అయితే తీసేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. రెండు లార్జ్ టొమాటోస్ తీసుకోవాలి, చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ పైనే నేను గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. మీరు స్పైస్ని బట్టి మీరైతే తీసుకోండి.
సో ఇదంతా
నేనైతే ఒక బౌల్లో వాటర్ వేసుకొని నేను బాగా వాష్ చేసుకున్నాను. ఈ బీరకాయ స్కిన్ నుండి మనకి గ్రీన్ కలర్ బాగా వస్తుంది. సో మీరైతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోండి. నేను అలానే వాష్ చేసుకున్నాను. అండ్ తర్వాత ఒక కడా తీసుకొని యాజ్ it is మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. అండ్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఏవైతే ఉంటాయో ముక్కలు అవి వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి ఎంతో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఫ్రై చేయాలి. అండ్ ఈ పచ్చిమిర్చి అనేది ఫ్రై అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. చెప్పాను కదా మనకి కుకింగ్లో అయితే పేషెన్సీ అనేది మస్ట్ ఉండాలి. సో ఇవి ఫ్రై అయ్యాయి. Sixty to seventy percent fry చేసుకున్న తర్వాత మనం టొమాటో పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటో పీసెస్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో అయితే పెట్టి ఫ్రై చేసుకోండి. ఏదైనా కూడా లో ఫ్లేమ్లో అయితే బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ కోసం సాల్ట్ దేనికి యాడ్ చేస్తాను చెప్పాను కదా ఆల్రెడీ. అవి సాఫ్ట్ అవ్వడం కోసం మనం సాల్ట్ సాల్ట్ యాడ్ చేసుకుంటాం. ఎక్కువ యాడ్ చేసుకోకండి, జస్ట్ ఒక పించ్ అయితే యాడ్ చేసుకోండి. సో ఇవి ఫ్రై అయ్యాయి. ఫ్రై అయిన తర్వాత మనం బీరకాయ మీద ఉన్న ఆ తొక్క ఏదైతే ఉందో అదంతా మనం యాడ్ చేసేసుకోవాలి. ఈ బీరకాయ స్కిన్ ఏంటా చట్నీ ఏంటా అనుకోకండి, బట్ మనకి గ్రీన్లో ఏంటంటే గ్రీన్స్లో ఫైబర్ కంటెంట్ చాలా ఉంటుంది. సో నాన్ వెజ్ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఒక చిన్న అడ్వైజ్, మీరు ఫస్ట్ ఫస్ట్ భోజనం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మీరు నాన్ వెజ్తో తినకుండా ఒక రెండు మూడు ముద్దలైనా మీరు ఇలాంటి గ్రీన్స్తో కూడిన చట్నీ ఏదైనా చేసుకొని ఒక రెండు మూడు ముద్దలు తినండి. ఆఫ్టర్ that మీరు ఏదైతే నాన్ వెజ్ ఉంటుందో అది తినండి, ఎందుకంటే ఫస్ట్ is the best కదా ఎప్పుడు కూడా. సో అలా చేయండి. ఇవి ఫ్రై అయింది, బీరకాయ తొక్కు అయితే ఫ్రై అయిపోయింది. తర్వాత మనం జస్ట్ ఒక పించ్ అంటే పించే నేను ధనియాలు యాడ్ చేశాను. ఈ ధనియాల ఫ్లేవర్ అంతా అనిపించదు ఇందులో, సో నేను ఒక పించ్ యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా దీని ధనియాలు అయితే నేను ఫస్ట్ యాడ్ చేయడం మర్చిపోయాను, సో ఇప్పుడు గుర్తొచ్చి నేను యాడ్ చేశాను.
యాక్చువల్లీ
మీరైతే అది ఫస్ట్ యాడ్ చేసుకోండి. గ్రీన్ చిల్లీస్తో పాటు చిటికేయడం ఈ ధనియాలు కూడా యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం ఒక పించ్ పసుపు వేసుకోండి. కొంచెం పసుపు వేయడం వల్ల మనకు ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సో ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. మనం చింతపండు తీసుకోవాలి. చింతపండు ఎక్కువ అవసరం లేదు.
ఒక నిమ్మకాయ సైజు పులుపుని బట్టి తీసుకోండి. బాగా పుల్లగా ఉన్న చింతపండు అయితే ఒక హాఫ్ లెమన్ లెమన్ సైజ్ తీసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. చింతపండు ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ వేడికి కొంచెం సాఫ్ట్ అయితే చాలు. అండ్ ఇవన్నీ డైరెక్ట్ మిక్సీ జార్లో అయితే వేసుకోకండి, వేడి చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో.
ఇక్కడ ఇచ్చే ఒక అడ్వైజ్.
ఏంటంటే మిక్సీ జార్ ఫుల్గా అయితే మీరైతే యాడ్ చేసుకోకండి. నేను ఇక్కడ ఫుల్గా యాడ్ చేసేసాను, నాకు తప్పలేదు. అండ్ వేరే జార్ తీసుకొని వేసుకునే టైం కూడా లేదు నాకు. సో హరీబరీ లైఫ్ అయిపోయింది. సో మీరైతే ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైనల్గా మీరు ఇందులో గార్లిక్ పాట్స్ వేసుకోండి. ఒక సెవెన్ ఎయిట్ అలా వేసుకోండి చాలు. అండ్ జీరా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అండ్ రాక్ సాల్ట్ వేసుకోండి ఫైనల్గా. నేను ఆల్రెడీ స్టార్టింగ్లో మనం సాల్ట్ అయితే యాడ్ చేసాం కదా, సో ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. తర్వాత మిక్సీ వేసేసుకోండి. అండ్ ఫైనల్గా ఇది ఈ మిక్సీ వేసుకునే దగ్గర కూడా చూసి చూసి వేసుకోండి. కోర్స్ గ్రైండ్ చేసే వాళ్ళైతే ఆన్ అండ్ ఆఫ్లో వేసుకోండి. సో ఇలా కోర్స్ గ్రైండ్ చేసుకున్నాను నేనైతే. ఫైనల్గా నాకు అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. సో మర్చిపోకండి, గ్రీన్స్ అయితే ఆల్మోస్ట్ అందరూ తినండి, ఎందుకంటే ఇవి చాలా హెల్దీ.